ఫస్ట్ క్వశ్చన్ సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాము ద స్నో కవర్డ్ అప్ ద గ్రాస్ విత్ హర్ గ్రేట్ వైట్ క్లాక్ చూస్ ద మీనింగ్ ఆఫ్ ద వర్డ్ క్లాక్ క్లాక్ అనే మీ వర్డ్కి మీనింగ్ చెప్పమన్నారండి ఫస్ట్ వన్ ఏ షార్ట్ వైడ్ పైప్ సెకండ్ వన్ ఏ స్మాల్ బ్రౌన్ అండ్ గ్రే బర్డ్ థర్డ్ వన్ ఏ స్ట్రాంగ్ వైన్ ఫోర్త్ వన్ ఏ టైప్ ఆఫ్ కోట్ దట్ హ్యాస్ నో స్లీవ్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఏ టైప్ ఆఫ్ కోట్ దట్ హ్యాస్ నో స్లీవ్స్ ద స్నో కవర్డ్ ఆఫ్ ద గ్రాస్ విత్ హర్ గ్రేట్ వైట్ క్లాక్ అంటే ఏ టైప్ ఆఫ్ క్లాక్కి మనకి మీనింగ్ వచ్చేసరికి ఏ టైప్ ఆఫ్ కోట్ దట్ హ్యాస్ నో స్లీవ్స్ అని అర్థము సో నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ ఉషాస్ మెటిక్యులస్ సిస్టమాటిక్ ట్రైనింగ్ బెగమ్ ఇన్ ఎర్నెస్ట్ సో చూస్ ద సినోనిమ్ ఆఫ్ ద వర్డ్ ఎర్నెస్ట్ సినోనిమ్ అంటే సో మీనింగ్ అండి ఇది కూడా మనకి మీనింగే అడిగారు సో ఫస్ట్ వన్ కామ్ సెకండ్ వన్ సీరియస్ థర్డ్ వన్ అంటిడి ఫోర్త్ వన్ టిన్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి సీరియస్ సీరియస్ అంటే మనకి ఇప్పుడు అర్నెస్ట్ అంటే సీరియస్ అని అర్థము అలాగే మనకి ఏమేమి ఏమేమిస్తారు ఇంకా ఏమేమిస్తారు అంటే ఇయరెస్ట్ అర్నెస్ట్ ఆరెస్ట్ సిన్సియర్ సీరియస్ ఇవన్నీ కూడా మనకి సినోనిమ్స్ కిందకే వస్తాయి సో నెక్స్ట్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ యాక్చువల్లీ నేను కూడా తెలుగు మీడియం సో ఎక్కడైనా నేను పలికేటప్పుడు స్మాల్ మిస్టేక్స్ ఏమైనా వస్తే సో దాన్ని పట్టించుకోవద్దు సో థర్డ్ క్వశ్చన్ ఐ టోల్డ్ హిమ్ డాష్ డూ ఇట్ సో ఫస్ట్ వన్ టు నాట్ సెకండ్ వన్ టు డోంట్ థర్డ్ వన్ నాట్ టు ఫోర్త్ వన్ డోంట్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి నాట్ టూ ఈ నాట్ టూ ఎందుకు ఇక్కడ వస్తుంది అంటే టెల్ టోల్డ్ పక్కన టూ అనేది రాదు ఇక్కడ టోల్డ్ ఇచ్చారు కదా సో టెల్ టోల్డ్ ప్రక్కన టూ అనేది రాదు కాబట్టి ముందు నాట్ అందుకే నాట్ ముందు వస్తుంది నాట్ ముందు వచ్చి తర్వాత టూ వస్తుంది కాబట్టి థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ చూస్ ద వర్డ్ విత్ రాంగ్ స్పెల్లింగ్ రాంగ్ స్పెల్లింగ్ని చూపించమన్నారు సో ఫస్ట్ వన్ ఎబోరిజినల్ సెకండ్ వన్ స్పెక్టాకిల్ థర్డ్ వన్ మినీచర్ ఫోర్త్ వన్ ఇన్హాబిటెంట్స్ నేను ఆల్రెడీ దీని మీద ఒక క్లా ఐ మీన్ క్లాస్ అంటే ఆ క్లాస్ లాంటిదే బట్ బిట్సే ప్రిపేర్ చేశాను ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి ఇదే విధంగా మీకు ఇంగ్లీష్ కూడా మీకు చేయాలి అంటే మాత్రం కంపల్సరీ చేస్తాను బట్ మీ సపోర్ట్ అయితే ఉండాలి మేడం గారు మాకు చేయండి అని మీరు అంటేనే నేను చేయగలను సో ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి అబోరిజినల్ స్పెల్లింగ్ అనేది కరెక్ట్గా ఉంది మిగతాదంతా కూడా ఇక్కడ రాంగ్ ఇచ్చారు సో నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్త్ క్వశ్చన్ రమేష్ రమేష్ సెటప్ ఎ న్యూ బిజినెస్ చూస్ ద మీనింగ్ ఆఫ్ ద ఫ్రేజల్ వెబ్ సెటప్ ఇన్ ద కంటెక్స్ట్ సో ఫస్ట్ వన్ బాట్ సెకండ్ వన్ ఆఫర్డ్ థర్డ్ వన్ స్టార్టెడ్ ఫోర్త్ వన్ షోడ్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఈ సెటప్ అనే పదానికి మీనింగ్ ఏంటి అంటే స్టార్టెడ్ అలాగే ఎస్టాబ్లిష్ అలాగే సెటప్ ఈ మూడు కూడా ఒకటేనండి సో నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్ క్వశ్చన్ చూస్ ద సఫిక్స్ దట్ సూట్ ద వర్డ్ క్విక్ టు ఫ్రమ్ యాన్ యాడ్ వర్బ్ సో ఫస్ట్ వన్ ఎల్వై సెకండ్ వన్ ఎల్ఎల్వై థర్డ్ వన్ ఎన్ఏఎస్ఎస్ ఫోర్త్ వన్ ఈఆర్ సో క్విక్కి ఏమొస్తుంది యాడ్ వర్బ్గా లాస్ట్లో సో దాన్ని మీరు చూస్ చేయమని చెప్పారు సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి క్విక్ క్లీ క్యూ యూఐసికేఎల్వై క్విక్ క్లీ అనేది వస్తుంది సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్ ఇఫ్ యూ ఆర్ థర్స్టీ యూ కెన్ డ్రింక్ బటర్ మిల్క్ దిస్ ఈజ్ సో ఫస్ట్ వన్ ఏ సింపుల్ సెంటెన్స్ సెకండ్ వన్ ఏ కాంపౌండ్ సెంటెన్స్ థర్డ్ వన్ ఏ కాంప్లెక్స్ సెంటెన్స్ ఫోర్త్ వన్ అండ్ ఇంటర్గెటివ్ సెంటెన్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ ఎందుకు అంటే ఇఫ్తో స్టార్ట్ అయ్యే ప్రతిదీ కూడా మనకి కాంప్లెక్స్ సెంటెన్సెస్ అవుతాయి సో నెక్స్ట్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ చూస్ ద గ్రామాటికల్లీ కరెక్ట్ సెంటెన్స్ ఫ్రమ్ ద ఫాలోయింగ్ ఫస్ట్ వన్ వన్ షుడ్ డూ హిస్ డ్యూటీ సెకండ్ వన్ వన్ షుడ్ డూ వన్స్ డ్యూటీ థర్డ్ వన్ వన్ షుడ్ డూ హ్యాడ్ డ్యూటీ ఫోర్త్ వన్ వన్ షుడ్ డూ దే డ్యూటీ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఇక్కడ వన్ ప్లేస్లో వన్స్ ఓఎన్ ఈఎస్ అని ఉండాలి సో అప్పుడే మనకి కరెక్ట్ అవుతుంది సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఇక్కడ కరెక్ట్ సెంటెన్స్ వచ్చేసరికి సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్ హౌ కెన్ యూ డాష్ దట్ చూస్ ద కరెక్ట్ ఫామ్ ఆఫ్ ద వెర్బ్ దట్ ఫిట్స్ ద బ్లాంక్ ఫస్ట్ వన్ సే సెకండ్ వన్ సెడ్ థర్డ్ వన్ సేస్ ఫోర్త్ వన్ హ్యావ్ సెడ్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఇక్కడ ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఎందుకు అంటే మోడల్ ఆగ్జలరీ ఇక్కడ మోడల్ ఆక్సిలరీస్ ఉన్నాయి కదా సో కెన్ అనేది మోడల్ ఆక్సిలరీ కదా సో కెన్ పక్కన వి వన్ ఉండాలి కాబట్టి ఎస్ సే అనేది వి వన్ సే సెడ్ సెడ్ కాబట్టి సే అనేది వీ వన్ వెర్బ్ వన్ కాబట్టి ఇక్కడ మనకి ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి సో నెక్స్ట్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ ద పేషెంట్ హ్యాడ్ డైడ్ బిఫోర్ ద డాక్టర్ చూస్ ద కరెక్ట్ ఫార్మ్ ఆఫ్ ద దట్ ఫిట్స్ ద బ్లాంక్ ఫస్ట్ వన్ సెకండ్ వన్ అరైవ్డ్ థర్డ్ వన్ ఫోర్త్ వన్ హ్యాడ్ అరైవ్డ్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో సెకండ్ వన్ ఈ ద రైట్ ఆన్సర్ అండి ఎలా వస్తుంది అంటే పాస్ట్ పర్ఫెక్ట్ ప్లస్ పాస్ట్ సింపుల్ కామ్ కాంబినేషన్ అయితే మనకి వస్తుంది పాస్ట్ పర్ఫెక్ట్ అలాగే పాస్ట్ సింపుల్ కాంబినేషన్లో అయితే మనకి ఇది వచ్చింది ద పేషెంట్ హ్యాడ్ డైడ్ బిఫోర్ ద డాక్టర్ చూస్ ద కరెక్ట్ ఫామ్ ద వర్బ్ దట్ ఫిట్స్ ద బ్లాంక్ ఇక్కడ బ్లాంక్లో ఉన్నటువంటి వర్బ్ని మనకి అడిగారు సో పాస్ట్ పర్ఫెక్ట్ ప్లస్ పాస్ట్ సింపుల్ కా మనకి కాంబినేషన్లో అయితేనే వస్తుంది ఇది మనకి పాస్ట్ పర్ఫెక్ట్లో ఉంది కాబట్టి ఇక్కడ అరైవ్డ్ అనేది వస్తుంది సో నెక్స్ట్ లెవెంత్ వన్ దే నెవర్ ఎక్స్పెక్టెడ్ టు హ్యావ్ ఎనీ మోర్ చూస్ ద పార్ట్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ ద వర్డ్ నెవర్ సో ఫస్ట్ వన్ ఏ ప్రోనౌన్ సెకండ్ వన్ ఏ కంజంక్షన్ థర్డ్ వన్ అండ్ యాడ్ వర్క్ ఫోర్త్ వన్ అండ్ యాడ్జెక్టివ్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో థర్డ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ అండి నెవర్ అనేది మనకి యాడ్ వెర్బ్గా వస్తుంది అండ్ యాడ్ యాడ్వర్బ్గా వస్తుంది సో యాడ్ వెర్బ్ ఆఫ్ ద నెగెషన్ కాబట్టి సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వెల్త్ క్వశ్చన్ అండి హీ హోప్స్ దట్ హీ విల్ విన్ ద ఫస్ట్ ప్రైజ్ దిస్ సెంటెన్స్ హ్యాజ్ ఫస్ట్ ఎ నౌన్ క్లాస్ సెకండ్ వన్ ఏ కండిషనల్ క్లాస్ థర్డ్ వన్ ఏ డెఫైనింగ్ రిలేటివ్ క్లాస్ ఫోర్త్ వన్ ఏ నాన్ డెఫైనింగ్ రిలేటివ్ క్లాస్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో మనకి ఫస్ట్ వన్ ఈజ్ దా రైట్ ఆన్సర్ అండి ఇది ఏ నౌన్ క్లాజ్ అవుతుంది ఎందుకు అంటే ఆబ్జెక్ట్గా యాక్ట్ చేస్తూ దట్ హీ విల్ విన్ ద ఫస్ట్ ప్రైజ్ నౌన్ క్లాస్ అయ్యింది కాబట్టి ఇది మనకి ఏ నౌన్ క్లాజ్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ థర్టీన్త్ క్వశ్చన్ మంజులా అండ్ శృతి ప్లే డాష్ గిటార్ వెల్ షూజ్ ద కరెక్ట్ ఆర్టికల్ దట్ ద ఫస్ట్ బ్లాంక్ ఫస్ట్ ద ఫిట్స్ ద బ్లాంక్ సో ఫస్ట్ వన్ ఏ సెకండ్ వన్ అండ్ థర్డ్ వన్ ది ఫోర్త్ వన్ నో ఆర్టికల్ ఈజ్ నీడెడ్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తాయండి సో థర్డ్ వన్ ఈజ్ ఆ రైట్ ఆన్సర్ అండి ద అనే ఆర్టికల్ అనేది మనకి ఇక్కడ ద గిటార్ అనేది వస్తుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్ క్వశ్చన్ అండి ద టీచర్ ఎక్స్ప్లెయిన్ ద ప్రాబ్లమ్ డాష్ ద స్టూడెంట్స్ చూస్ ద కరెక్ట్ ప్రపోజిషన్ దట్ ఫస్ట్ ద బ్లాంక్ ఫిట్స్ ద బ్లాంక్ సో ఫస్ట్ వన్ విత్ సెకండ్ వన్ టూ థర్డ్ వన్ బై ఫోర్త్ వన్ అప్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఎక్స్ప్లెయిన్ పక్కన టూ రావాలి కాబట్టి మనకి ఇక్కడ సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అవుతుంది ప్రాబ్లమ్ టు ద స్టూడెంట్స్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అండి లారా ఈజ్ నాట్ సో గ్రేట్ యాజ్ టెండూల్కర్ టెండూల్కర్ చూస్ ద కాంపరేటివ్ డిగ్రీ కంపారిటివ్ డిగ్రీ ఆఫ్ దిస్ సెంటెన్స్ ఫస్ట్ వన్ టెండూల్కర్ ఈజ్ యాజ్ గ్రేట్ యాజ్ లారా సెకండ్ వన్ టెండూల్కర్ ఈజ్ గ్రేటర్ దెన్ లారా థర్డ్ వన్ లారా ఈజ్ గ్రేటర్ దాన్ టెండూల్కర్ ఫోర్త్ వన్ లారా ఈజ్ గ్రేట్ యాజ్ టెండూల్కర్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తాయండి సో సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అవు రైట్ ఆన్సర్ అవుతుందండి టెండూల్కర్ ఈజ్ గ్రాటర్ దెన్ లారా సో మనకి కంపారిటివ్ డిగ్రీలో ఈ విధంగా అయితేనే మనము చేయగలము సో నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీన్త్ క్వశ్చన్ యు మస్ట్ టేక్ కేర్ ఆఫ్ యువర్ పేరెంట్స్ దిస్ సెంటెన్స్ ఇండికేట్స్ ఫస్ట్ వన్ ఆబ్లిగేషన్ సెకండ్ వన్ సజెషన్ థర్డ్ వన్ కమాండ్ ఫోర్త్ వన్ రిక్వెస్ట్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఇది మనకి ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి యూ మస్ట్ టేక్ కేర్ ఆఫ్ యువర్ పేరెంట్స్ దిస్ సెంటెన్స్ ఇండికేట్స్ ఆబ్లిగేషన్ని మనకి ఇండికేట్స్ చేస్తుంది సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీన్త్ క్వశ్చన్ అవుట్ నౌ కజిన్ చూస్ ద కరెక్ట్ క్వశ్చన్ ట్యాగ్ ఆఫ్ దిస్ సెంటెన్స్ ఫస్ట్ వన్ డూ యూ సెకండ్ వన్ డోంట్ యూ థర్డ్ వన్ ఆర్ యూ ఫోర్త్ వన్ వోంట్ యూ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ కమౌట్ నౌ కజిన్ అంటే వాంట్ యూ వస్తుందండి ఎందుకు అంటే డూ డోంట్ యూ రొటీన్ యాక్షన్స్కు యూజ్ చేస్తాము కాబట్టి మనకి ఈ విధంగా వాంట్ యూ అనేది వస్తుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఎయిటీన్త్ క్వశ్చన్ ఐ విల్ టీచ్ యూ కె యూ ఇన్ ఏ మినిట్ రిప్లైడ్ సీమా చూస్ ద కరెక్ట్ రెస్పాన్ రిపోర్టెడ్ స్పీచ్ రిపోర్టెడ్ స్పీచ్లో చెప్పమన్నారో ఆఫ్ దిస్ సెంటెన్స్ సో ఫస్ట్ వన్ సీమా సెట్ టు దట్ షీ విల్ క్యాచ్ యూ ఇన్ ఏ మినిట్ సెకండ్ వన్ సీమా సేస్ ద వుడ్ క్యాచ్ ఇన్ ఏ మినిట్ థర్డ్ వన్ సీమా రిప్లైడ్ దర్ వుడ్ క్యాచ్ హిమ్ ఇన్ ఏ మినిట్ ఫోర్త్ వన్ సీమా టోల్ దర్ విల్ క్యాచ్ యూ ఇన్ ఏ మినిట్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి Third one is the right answer, and Seema replied that she would catch him in a minute. So, next question, 19th question, I built a high wall all around. Choose the correct passive voice of the sentence. First one, a high wall is built by me all around. Second one, a high wall was built all around by me. Third one, I was built a high wall all around around fourth one all around a high wall has been built by me so correct answer in the comment so second one is the right answer andy a high wall was built all around by me so next question twenty eighth question choose the correctly punctuated sentence first one i'm sorry the కెమిస్ట్ సెడ్ సెకండ్ వన్ ఐఎమ్ సారీ ద కెమిస్ట్ సెడ్ థర్డ్ వన్ ఐఎమ్ సారీ ద కెమిస్ట్ సెడ్ ఫోర్త్ వన్ ఐఎమ్ సారీ ద కెమిస్ట్ సెడ్ సో ఇక్కడ ఓన్లీ మార్క్స్ మాత్రమే మార్చారు సో అందుకే మీరు జాగ్రత్తగా అక్కడ చూసుకోండి సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఐఎమ్ సారీ ద కెమిస్ట్ సెట్ ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ మార్క్స్ అనేవి మీరు జాగ్రత్తగా చూసుకొని ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయాలి సో నెక్స్ట్ క్వశ్చన్ పంక్చువేటెడ్ మార్క్స్ అంటారు కదా సో అందుకు మనకి ఆ క్వశ్చన్ అలా ఇచ్చారు సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ ద ఫాలోయింగ్ ఈజ్ నాట్ ద పార్ట్ ఆఫ్ ఎ లెటర్ టు అప్లై ఫర్ ఎ జాబ్ ఫస్ట్ వన్ ద డీటెయిల్స్ ఆఫ్ ఫాదర్ సెకండ్ వన్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ థర్డ్ వన్ ఏజ్ అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఫోర్త్ వన్ కాంటాక్ట్ డీటెయిల్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఒక లెటర్లో మనకి లేని అవసరం లేని వాటి గురించి చెప్పమన్నారు సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ద డీటెయిల్స్ ఆఫ్ ఫాదర్ ఫాదర్ డీటెయిల్స్ మనకు అవసరం లేదు కదా సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ సెకండ్ క్వశ్చన్ చూస్ ద లిస్ట్ ఆఫ్ వర్డ్ ఇన్ ద కరెక్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ సో కలర్ కరెక్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మనకి ఈ యొక్క వర్డ్స్ని లిస్ట్గా చేయమన్నారు ఫస్ట్ వన్ ప్రాపర్టీ సెకండ్ ఫస్ట్ వన్ ప్రాపర్టీ ప్రాపర్లీ ప్రాపర్ ప్రోప ప్రోపరేట్ సెకండ్ వన్ ప్రాపర్ ప్రోపరేట్ ప్రాపర్టీ ప్రాపర్లీ థర్డ్ వన్ ప్రాపర్ ప్రోపరేట్ ప్రాపర్లీ ప్రాపర్టీ ఫోర్త్ వన్ ప్రోపరేట్ ప్రాపర్లీ ప్రాపర్టీ ప్రాపర్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సెట్ చేయాలండి సో థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ ప్రాపర్ ప్రాపరేట్ ప్రాపర్లీ ప్రాపర్టీ ఈ ఆర్ తర్వాత ఏ ఫస్ట్ వచ్చింది తర్వాత ఆర్ వచ్చింది తర్వాత ఇక్కడ మళ్ళీ టీఈకి ఇక్కడ మళ్ళీ వైకి ఈ రెండు వేరేగా వచ్చాయి కాబట్టి మనకి ఈ విధంగా ఒక ఆర్డర్ వస్తుంది సో నెక్స్ట్ క్వశ్చన్ రీడ్ ద ప్యాసెస్ అండ్ చూస్ ద కరెక్ట్ ఆన్సర్ టు ద క్వశ్చన్ గివ్ ఆఫ్టర్ హార్సెస్ హ్యావ్ క్లోజ్ టూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆల్ మీరు ఫస్ట్ పాసెస్ అయినా చదవచ్చండి మీరు ఇటువంటి ప్యాసెస్ క్వశ్చన్స్కి ఏం చేస్తారంటే క్వశ్చన్ చూసి తర్వాత ప్యాసెస్ చదువుదురు కానీ సో మనం ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ చూసుకుందాము ఏమి ఇచ్చారు ద హార్స్ రైడర్ కవర్స్ దెర్ హార్స్ ఐస్ విత్ బ్లింకర్స్ టు సో దట్ ద హార్సెస్ ఫస్ట్ వన్ కెన్ సి వాట్ ఈస్ బిహైండ్ సెకండ్ వన్ కెన్ మూవ్ ఫాస్టర్ థర్డ్ వన్ కెన్ క్యారీ హెవీ లోడ్స్ ఫోర్త్ వన్ కెన్ ఫోకస్ ఓన్లీ టు ద రోడ్ అహెడ్ సో మనము ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే హార్సెస్ హ్యావ్ క్లోజ్ టు త్రీ సిక్స్టీ డిగ్రీ ఆల్ రౌండ్ విజన్ ద ఓన్లీ ప్లేస్ దే కెనాట్ సీ ఈజ్ డైరెక్ట్లీ బిహైండ్ ఆర్ రైట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ దెమ్ విచ్ ఈస్ వై ఇట్స్ డేంజరస్ టు స్టాండ్ బిహైండ్ ఎ హార్స్ ద హార్స్ రైడర్స్ కవర్స్ దేర్ హార్స్ ఐస్ విత్ బ్లింకర్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చారు ద హార్స్ రైడర్స్ కవర్ దే హార్స్ ఐస్ విత్ బ్లింకర్ సో దట్ ద హార్సెస్ అంటే హార్సెస్కి ఐస్ అనేది సైడ్స్లోంట కవర్ చేస్తారట ఎందుకు కవర్ చేస్తారు అంటే కెన్ ఫోకస్ ఓన్లీ ద రోడ్ అ హెడ్ ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అవుతుంది ఎందుకు అంటే హార్స్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా చూసినట్లయితే దానికి మిగతా దాని మీద ఫోకస్ అనేది ఉండదు ఓన్లీ రోడ్ మీద ఫోకస్ ఉండాలి అంటే ఆ విధంగా చేస్తారు అని అర్థమండి సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్ ఇక్కడ కూడా మనకి ఒక ప్యాసేజ్ ఇచ్చారు క్వశ్చన్ ఇచ్చారు క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము వీ కెన్ డెవలప్ అవర్ రీడింగ్ హ్యాబిట్ ఫస్ట్ వన్ బై విజిటింగ్ ఏ లైబ్రరీ ఫ్రీక్వెంట్లీ సెకండ్ వన్ బై వాచింగ్ టీవీ సీరియల్స్ థర్డ్ వన్ బై విజిటింగ్ అవర్ ఫ్రెండ్స్ హౌసెస్ ఫోర్త్ వన్ బై మీటింగ్ ఆ పీపుల్ ఇన్ వేరియస్ ప్లేసెస్ సో క్వశ్చన్ ఏంటి వీ కెన్ డెవలప్ అవర్ రీడింగ్ హ్యాబిట్ రీడింగ్ హ్యాబిట్కి మనం డెవలప్ చేసుకోవడం గురించి అడిగారండి సో మనం ప్యాసెస్ వస్తే చూసుకుంటే ఏ లైబ్రరీ ఇన్స్పైర్స్ ద స్టూడెంట్స్ టు డెవలప్ ద హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ బుక్స్ ద రీడింగ్ రూమ్ ప్రొవైడ్స్ అట్ అట్మాస్ఫియర్ వర్ ఎవ్రీ మ్యాన్ వాంట్స్ టు రీడ్ ద బుక్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఇటువంటి క్వశ్చన్స్కి మనము క్వశ్చన్ ఫస్ట్ చూసి తర్వాత ఆన్సర్స్ చేయొచ్చు నెక్స్ట్ అంటే మనకి క్వశ్చన్లో ఉన్న అవసరమైన మీనింగ్ని అర్థం చేసుకోవాలి అలాగే పాసెస్లో ఉన్నటువంటి మీనింగ్ని అర్థం చేసుకొని మనము ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయాలి సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ ఇవి మనకి ఒక సిక్స్ క్వశ్చన్స్ మనకి మెథడాలజీ అండి ఈ మెథడాలజీ క్వశ్చన్స్ చూసుకుందాము ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ ఈజ్ ఫస్ట్ వన్ ఏ ప్రాసెస్ ఆఫ్ కండక్టింగ్ టెస్ట్ ఆన్ ద హోల్ సిలబస్ సెకండ్ వన్ ఏ ప్రాసెస్ ఆఫ్ అల్టిమేట్ ఫీడ్బ్యాక్ ఆన్ పర్ఫార్మెన్స్ థర్డ్ వన్ ఏ ప్రాసెస్ ఆఫ్ ఆన్ గోయింగ్ ఫీడ్బ్యాక్ ఆన్ పర్ఫార్మెన్స్ ఫోర్త్ వన్ ఏ ప్రాసెస్ ఆఫ్ ఎస్ అసెస్సింగ్ ఆల్ రౌండ్ డెవలప్మెంట్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఫార్మాటే ఎవాల్యుయేషన్ అనేది ఏ ప్రాసెస్ ఆఫ్ ఆన్ గోయింగ్ ఫీడ్బ్యాక్ ఆన్ పర్ఫార్మెన్స్ సో కరెక్ట్గా మీరు ఇది గుర్తు పెట్టుకున్నట్లయితే ఇటువంటి ఏ మళ్ళీ అడిగితే రిపీటెడ్గా మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేసేయగలరు సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ వైల్ సర్చింగ్ ఫర్ ఏ పర్టిక్యులర్ ట్రైన్ ఇన్ ద రైల్వే టైమ్ టేబుల్ వు యూజ్ ద ఫాలోయింగ్ రీడింగ్ టెక్నిక్ ఫస్ట్ వన్ ఎక్స్టెన్సివ్ రీడింగ్ సెకండ్ వన్ స్కిమ్మింగ్ థర్డ్ వన్ స్కానింగ్ ఫోర్త్ వన్ ఇంటెన్సివ్ రీడింగ్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి మనము ట్రైన్ రైల్వే టైం టేబుల్ని మనం సెట్ చేసేటప్పుడు మనం స్కానింగ్ చేస్తాము కదా మన కళ్ళు వాటిని స్కానింగ్ చేస్తాయి సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ ద ఫాలోయింగ్ ఈజ్ నాట్ సజెస్టెడ్ టు బీ ప్రిస్క్రైబ్డ్ ఇన్ ద సప్లిమెంటరీ రీడర్ యాజ్ సిలబస్ ఫస్ట్ వన్ స్టోరీస్ సెకండ్ వన్ ఇన్సిడెంట్స్ థర్డ్ వన్ డిస్క్రిప్షన్స్ ఫోర్త్ వన్ పోయమ్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి సప్లిమెంటరీ రీడర్గా మనకి ఏది ఫాలో చేయమని చెప్పరు అనిస్తే ఇక్కడ మనకి పోయమ్స్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ ద ఫాలోయింగ్ ఫోకస్ ఆన్ నేచురల్ వే ఆఫ్ లెర్నింగ్ ఎ సెకండ్ లాంగ్వేజ్ లైక్ దట్ ఆఫ్ ద ఎక్విజిషన్ ఆఫ్ ద ఫస్ట్ లాంగ్వేజ్ ఎక్విజిషన్ ఇక్కడ సో ఇక్కడ మనం స్పెల్లింగ్ కొంచెం నాకు మిస్టేక్ వస్తే రావచ్చు సో ఫస్ట్ వన్ డైరెక్ట్ మెథడ్ సెకండ్ వన్ ట్రాన్స్లేషన్ మెథడ్ థర్డ్ వన్ సాస్ మెథడ్ ఫోర్త్ వన్ బైలింగ్ వల్ మెథడ్ సో కరెక్ట్ నేను కామెంట్ చేసేయండి సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి డైరెక్ట్ మెథడ్ సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్ యాక్చువల్లీ నేను తెలుగు మీడియమే సో చదవడం అంటే అంత క్లియర్గా నేను కూడా చదవలేను సో దాన్ని మీరు పట్టించుకోవద్దు సో ట్వంటీ నైన్త్ క్వశ్చన్ అండి ద ఫామ్ ఆఫ్ రియబిలిటీ దట్ ఈస్ యూజ్డ్ జడ్జ్ ద కన్సిటెన్సీ కన్సిస్టెన్సీ ఆఫ్ రిజల్ట్స్ అక్రాస్ ఐటెం ఆన్ ద సేమ్ టెస్ట్ ఈజ్ సో ఫస్ట్ వన్ టెస్ట్ రీటెస్ట్ రియ రిలయబిలిటీ సెకండ్ వన్ ఇంటర్ రేటర్ రిలయబిలిటీ థర్డ్ వన్ స్పిల్డ్ ఐటెం రియల రిలయబిలిటీ థర్డ్ వన్ ప్యారలాల్ ఫార్మ్స్ రిలయబిలిటీ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తాయండి థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి ఐటెం రిలయబిలిటీ సో థర్టీ వన్ ఫస్ట్ వన్ మిడిల్ ఇంగ్లీష్ వర్డ్స్ ద రిజల్ట్ ఆఫ్ ద ఫస్ట్ వన్ నార్మన్ ఇన్వేజన్ సెకండ్ వన్ సాక్సాన్ ఇన్వేజన్ థర్డ్ వన్ ఆంగ్లో సాగ్జాన్ ఇన్వేజన్ ఫోర్త్ వన్ వెస్ట్ సాగ్జాన్ ఇన్వేజన్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అండి నార్మన్ ఇన్వేజన్